అప్పుడు వైసిపి, ఇప్పుడు టిడిపి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎలా ఉన్నాయంటే పాతకాలపు ఫ్యాక్షన్ రాజకీయాలు చోటు చేసుకుంటున్నాయి. ఏ పార్టీ నాయకుడు అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీకి సంబంధించినట్టు వాళ్ళే వ్యాపారం చేసుకునేలా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి మారిపోయింది. అధికారం లేని వాళ్ళందరూ కూడా రాష్ట్రం వదిలిపోవాలా లేదా ఇళ్లల్లో దాక్కుని ఉండాల్సిన పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుంది. అలాగే రౌడీయిజం ఏరియాల్లో కూడా ఇదే జరుగుతుంది. మధ్యలో ఎవరైనా తటస్థులు ఉంటే కనుక ఇక వీలైతే ఖచ్చితంగా అన్నీ వదిలేసి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. గతంలో పంతొమ్మిది వందల డెబ్బై నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు సాగినటువంటి రౌడీయిజం, ఫ్యాక్షనిజం వంటివి మళ్ళీ ముంచుకొస్తుంది. ఇప్పుడు గనుల విషయంలో కూడా అదే జరుగుతుంది. కూటమి అధికారంలోకి రాగానే ఇసుకది కూడా ఆల్రెడీ తీసేసుకున్నారు. ఇప్పుడు గనుల వద్దకు వెళ్తున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీని పక్కకు పంపించిన వైసిపి పార్టీ వాళ్ళు గనులు తీసుకుంటే ఇప్పుడు మళ్ళీ వైసిపి వాళ్ళను పక్కకు పంపించి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళను తీసుకుంటున్నారు. అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం హైలో ఉన్నటువంటి వారంతా తెలుగుదేశం చేరదీసింది. మాట వినటువంటి వారందరినీ బెదిరించి టిడిపి పార్టీలోకి చేరుకుంది. ఇప్పుడు అదే పరిస్థితి మళ్ళీ జరుగుతుంది. దీంతో ఇప్పుడు వైసిపి పార్టీ నేతలు సైతం గనులు వదిలేసి మళ్ళీ అవతల వైపు వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడినట్లు వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇవే కాకుండా చాలా చోట్ల కూడా టిడిపి నేతలు తమ హవా చూపిస్తూ అన్నిటిని సైతం తీసేసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. చాలా మంది వైసిపి నేతలు కూడా ఇలాంటి విషయాలపైన కూడా సైలెంట్గా ఉంటున్నారు. చాలా మంది కూటమి నేతలు, అటు టిడిపి, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు కూడా వైసిపి పార్టీ నేతల మీద, కార్యకర్తల మీద కాస్త కోపంగానే ఉన్నారు. ముఖ్యంగా వైసిపి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చెలరేగిపోయారని ఈ విధంగా కూడా వార్తలు వినిపించాయి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.